Hi friends, good evening. ఈరోజు లైను అరవపల్లి లైను. పొద్దున్న పోవాల్సింది సాయంత్రం వెళ్ళిన, కొంచెం పో మార్నింగ్ టైంలో కొంచెం పని ఉండి లైన్ లేట్ అయిపోయింది. ఈరోజు వెళ్ళటం కుదరలేదు, అందుకని ఈవినింగ్ లైన్ బయలుదేరిన. సమ టైం ఎంత, నాలుగు నలభై అవుతుంది. కానీ ఎండ చూస్తే నిట్ట మధ్యాహ్నం ఒంటి గంట రెండింటికి ఎట్లా ఉంటుందో ఎండ, అంత ఎండ అనిపిస్తుంది. అసలు ఫుల్ ఎండ ఉంది ఈరోజు. మీరు చూసారా ఈరోజు మన మన వ్యాన్కి పక్కన మిర్రర్ వేయించిన. నిన్ననే తీసుకొ తీసుకొచ్చి మూడు రోజులు అవుతుంది, కానీ మూడు రోజుల నుంచి అది ఎంత తిప్పలు పడ్డా ఆ బోల్ట్ రాలేదు. ఎట్లా ఒకట్లా చేసి దాని బోల్ట్లు ఓడబీకి నిన్ననే ఈరోజే ఎక్కిచ్చేసిన మార్నింగ్. అది కూడా ఇంటి దగ్గర ఉన్నగా అని చెప్పి దాని లైన్ కూడా దాని పని కూడా ఫినిష్ చేసేసిన. ఆ అద్దం వచ్చి రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు, కానీ అంత క్వాలిటీ లేదు. మనకి బండి పాత పాత అద్దం ఉన్నంత క్వాలిటీ లేదు ఇది. ఎందుకనో ఇది ఎప్పుడు ఎక్కడో రాలిపోద్ది అన్నట్టుగా ఉంది, అది అంత డెలికేట్గా ఉంది, ఊగిపోతుంది ఉట్టిగా. కానీ పెద్దగా వచ్చింది అద్దం పాత అద్దం మీద కంటే. ప్రజెంట్ నవులపేటలో ఉన్నాం. నెక్స్ట్ స్టాప్ కనిపించే ఇక్కడే ఇక్కడే మనం నెక్స్ట్ ఫస్ట్ స్టార్టింగ్ వాటర్ పోసేది. ఇక్కడ ఆపితే ఆపి పోసేయాలి water. First stop entry entry code వచ్చేసింది. ఇక ఇక్కడ రెండు క్యాన్లు పట్టేస్తున్నా. ఈ రెండు క్యాన్లు పట్టేసి మళ్ళీ నెక్స్ట్ ఆరు రూపాయలు వెళ్ళాలి. పోసిన స్టార్ట్ చేసిన వెళ్ళిపోతున్నా రూపాయలు. మొత్తం ఆ ఎండకు ఏమో కానీ మస్తు గ్రీనరీ కనపడుతుంది, మెరిసిపోతుంది మొత్తం ఎండ గోల్డెన్ కలర్లో. ఈవినింగ్ టైం ఎండ ఎండ ఉంది, అదే టైం చల్లటి గాలి తగులుతుంది, అసలు మస్తు అనిపించింది. అందుకే ఇక స్లో మోషన్లో పెట్టకుండా కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టేసింది, ఎందుకంటే లైన్ మొత్తం ఆ రోడ్ మొత్తం తీసిన వీడియో ఇంకా ఫాస్ట్గా పెట్టేసిన. ఇక్కడ మాత్రం కొంచెం స్లోలాగా పెట్టా, ఎందుకంటే ఇక్కడ అసలు ఆ లైటింగ్కి చుట్టూ వరి పొలాలు మెరిసిపోతున్నాయి చూడండి, గోల్డెన్ కలర్లో వస్తుంది అసలు ఆ రూట్. టూ డేస్ నుంచి వీడియోస్ పెట్టడం కుదరలేదు, కొంచెం వేరే పనిలో బిజీగా ఉండి చిన్న చిన్న పని మీద లైన్ వీడియోస్ చేయటం కుదరలేదు. వీడియోస్ తీసా కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయటం అంత ఖాళీ లేదు, అందుకనే చేయటం కుదరలేదు. ఎడిటింగ్ చేయటం నేను చిన్న చిన్న షార్ట్లైనా కనీసం ఒక వన్ అవర్ పడుతుంది. ఎడిటింగ్ వాయిస్ ఓవర్ మొత్తం వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది కంటిన్యూషన్. నెక్స్ట్ అరవపల్లి వచ్చేసినాం. మీకు కనిపిస్తుందా క్యాబిన్లో నుంచి చూస్తుంటే ఎలా ఉందో? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఎండ వల్ల ఏమో కానీ ఫస్ట్ మూడు క్యాన్లే అన్నారు, మూడు క్యాన్లు పట్టేస్తున్నా.
అసలు ఇక్కడ మనం మ్యాక్సిమం ఒకటి రెండు క్యాన్లే, అలాంటిది మూడు అయినాయి. మూడు కాస్త ఇంకొక రెండు, అలా ఐదు క్యాన్లు అయినాయి. అంటే ఎండ వల్ల నీళ్ళు వాటర్ ఎక్కువ తాగేశారు, తొందరగా అయిపోయినాయి. వన్ వన్ అండ్ హాఫ్ డేలో అయిపోవాల్సింది వన్ డేకే వాటర్ ఫినిష్ అయిపోతాయి ఎండకి. ఎండ ఎక్కువ ఉంటే ఎక్కువ తాగేస్తారు. ఇక్కడ కూడా రెండు క్యాన్లు ఒక క్యాన్ ఉంటుంది, అలాంటిది వీళ్ళు మూడు క్యాన్లు పెట్టారు ఇక్కడ కూడా. ఇది కూడా పట్టేసేస్తే నెక్స్ట్ అయిపోతుంది. ఇక్కడ ఎవడో రోడ్డుకి అడ్డంగా పెట్టిండు, తీరా బాబు బండి బండి తీసేసిండు. ఆడ అక్కడ పట్టేసిన అక్కడ పట్టేసిన అమ్మటే బండి రివర్స్ చేసేసిన. రివర్స్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళాలి. ఇటు సైడ్ ఎక్కడ చూసినా నాటుకోళ్ళు ఫుల్గా ఉంటాయి. ఏమో పెంచుతారు ఇళ్ళల్లో, ఒక్కొక్కరు ఇరవై శాలతీలు ముప్పై శాలతీలు ఉంటాయి. ఇగో ఈ బామ్మగారు నా కోసమే చూస్తుంది, ఎందుకంటే ఆమె క్యాన్ పట్టినా డబ్బులు ఇలే, మళ్ళీ చిల్లర కోసం మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చింది. అక్కడ కనపడే ఆ మూడు క్యాన్లు కూడా పట్టాలి మనం ఇప్పుడు. ఆ బ్రదర్ మన కోసం ఎదురు చూస్తుండు. ఇక్కడ పట్టేసి వెళ్ళాలి. నెక్స్ట్ పక్కన లెఫ్ట్ తీసుకొని ఆ సిమెంట్ రోడ్లోకి వెళ్ళిపోవాలి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి క్యాన్లు. మొన్న రోజు అయితే వర్షం రెండు రోజులు పడేసరికి ఆ రోజు ఎంత ఎంటీ, అసలు ఆ రోజు ఏ లైన్ ఏం లేదు. కానీ ఈ రోజు పరిస్థితి అట్లా లేదు. మనం మార్నింగ్ వెళ్ళాల్సిన లైన్ ఈవినింగ్ వచ్చినా కానీ వాటర్ ఫుల్ నడుస్తుంది. వాటర్ అందరి దగ్గర అయిపోయినాయి అంట. అవి కనపడుతుందిగా వెనక, ప్రతి ఒక్కరి దగ్గర వాటర్ అయిపోయినాయి అంటే ఆ రోజు లైన్ మొత్తం ట్యాంక్ ఖాళీ. ఇంకా ఇగో ఈరోజు మనకి వ్యాన్లోకి అనుకోని గెస్ట్ ఒక గెస్ట్ వచ్చింది. చూడండి, అది అసలు వెళ్ళట్లేదు ఎంతసేపు, ఎన్నిసార్లు బయటికి తోలినేసినా కానీ మళ్ళీ లోపలికి వచ్చింది. అక్కడక్కడే తిరుగుతుంది. దానికి ఆ అద్దంలో నుంచి బయటికి వెళ్ళాలని చూస్తుంది అది, కానీ అది అక్కడ అద్దం ఉందన్న సంగతి దానికి తెలియదు పాపం. అది అక్కడికి వచ్చి ఆగిపోయింది. అల్లాడి చేసి దాన్ని బయటికి పంపించేసిన, అక్కడ వాటర్ పోసేసిన. ఈ దారిలో ఒకటే ఒక రెండు సార్లు ఉంటాయి పెద్ద పెద్ద గోతులు. ఈ గోతుల వల్ల బండి కదిలిపోతుంది, ప్లస్ నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అంతగానం గోతులు ఉంటాయి. డబ్బులు తక్కువైనా అద్దం క్వాలిటీ లేకపోయినా మాత్రం అద్దం చూడటానికి మాత్రం మంచిగా బాగుంది. వ్యూ పాయింట్ ఎక్కువ ఉంది, ఎక్కువ స్పేస్ కనపడుతుంది. పాత అద్దం కంటే ఈ అద్దం ఎక్కువ కనపడుతుంది, చాలా పెద్దగా ఉంది. నాకు దీనికంటే ఎక్కువ పెద్ద పెద్ద ఇంకా పెద్ద అద్దం పెట్టాలని ఉంది, కానీ కుదరదు, దానికి పెద్ద సెట్టింగ్ చేయాలి. నెక్స్ట్ గుండెగూడెం గుండం బోర్ లైన్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఇదే అత్యంత నరకమైన దారి. బండి పోయినంత ఆ దూరం మొత్తం ఆశాంతం అన్నీ గోతులే. ఊపి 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 అసలు చికాకు వస్తుంది. ఎటు తిప్పినా ఎటు బ్రేక్ వేసి ఎటు నుంచి పోనిచ్చినా కానీ అసలు కుదరనే కుదరదు. రెండో గేరు ఇందులో అసలు మార్చలేము, రెండు మూడో గేర్లో తప్ప. నాకు కొంచెం మంచిగా ఉందనగానే ఎమ్మటే ఒక గోయి చేస్తుంది, మళ్ళీ ఎమ్మటే గోతులు వస్తాయి. ఎలాగలాగా వెళ్ళిపోవాలి ఈ రూటు. ఏం చేద్దాం, తప్పదు, తెలవ తిప్పాల్సిందే. చిన్నగా ఇక్కడికి వచ్చేసిన ఇక్కడ ఒక స్టాప్, ఇక్కడ ఒకళ్ళు పడతారు వాటర్, కానీ వాళ్ళు రాలేదు ఎన్నిసార్లు పిలిచినా కానీ. ఏమైందో మరి. అక్కడ నుంచి నెక్స్ట్ గుండుగూడెం, గుండుగూడెం లోపలికి వెళ్ళాలి. అక్కడ నుంచి గుండుగూడెం లోపలికి వెళ్ళిపోయి లోపల ఇక్కడ కూడా చాలామంది పట్టారు ఈసారి. గుండుగూడెం లైన్ ఇక్కడ ఎవరు ఉండరు అనుకున్నా నేను. ఆల్మోస్ట్ ఫైవ్ అవుతుంది. వస్తు పొలం దగ్గరికి వెళ్ళి వచ్చారో లేదో ఈ టైంలో వచ్చిన అనేసి అని అనుకుంటున్నా. అనుకున్నా అంటే ఇక్కడ స్టార్టింగ్ ఎవరో పిలిచారు కానీ రాలేదు, రిటర్న్లో పడతామన్నారు. వెళ్ళి వెళ్ళి పట్టేసిన వాళ్ళకి. ఇక నేను చెప్పిన ఇక్కడ ఎక్కడ చూసినా కోళ్ళు ఫుల్గా ఉంటాయని, ఎవరిని ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కోళ్ళు పెంచుతారు ఫుల్గా, బయటికి అమ్మేస్తారు చాలా మటుకు. ఇక్కడ నుంచి ఈ ఊరు వచ్చిన కాడ నుంచి చిన్న చిన్నగా లైటింగ్ ఫెయిల్ అయిపోతుంది. ఆల్మోస్ట్ చాలా తగ్గిపోయింది లైటింగ్. ఇంతసేపు ఎంత ఎండ ఉందో ఒక పావు గంటలో మొత్తం సీన్ మారిపోయింది. లైటింగ్ మొత్తం ఫైవ్ దాటిన కాడ నుంచి లైటింగ్ తగ్గిపోతుంది, ఇక బాగా తగ్గిపోయింది. అందుకే లైటింగ్ ఆ వీడియో కూడా మస్క మస్క వచ్చేస్తుంది లైటింగ్ తగ్గిపోయేసరికి. చూద్దాం ఇక్కడ ఎంతమంది పడతారో ఈసారి. ఇది వచ్చి గుండుగూడెం. ఇందాక మనం స్టార్టింగ్లో ట్యాంక్ ఉన్న దగ్గర నెంబర్ లైన్ ఇది చూడండి. ఇక కరెక్ట్గా ఒక ఫార్టీ మినిట్స్ గ్యాప్లో చీకటి అయిపోయింది కూడా, సిక్స్ కూడా అవ్వలేదు ఇంకా, చీకటి అయిపోయింది మొత్తం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు లైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా నా వీడియోలు నచ్చితే please subscribe my channel, please support friends. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయండి friends please. Bye, see you too.